ఖమ్మం నగరంలోని ఖానాపురం లకారం గొలుసుకట్టు వాగు పరిసర ప్రాంత ప్రజల కష్టాలు తీరేలా లేవు. గతేడాది వచ్చిన వరద ముంపును తలుచుకుంటేనే ఆ ప్రాంతవాసుల గుండెలు గుబేలవుతున్నాయి. వాగు పొంగి గత సెప్టెంబర్ ఒకటవ తేదీ తెల్లవారుజామున పరివాహ ప్రాంతాలైన చైతన్య నగర్, వరదయ్య నగర్, కవిరాజనగర్ ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. సుమారు ఆరు వేల నివాసాలు నీట మునిగిపోయాయి. ఒకేసారి వరద రావడంతో చాలామంది తప్పించుకోలేక భవనాలపైకి చేరి ప్రాణాలు రక్షించుకున్నారు. ఎప్పుడు ముంపునకు గురికాని ఈ ప్రాంతం మొదటిసారి మునిగిపోయింది. ఇప్పుడు ఈ ప్రాంతవాసులు భయంతో వణికిపోతున్నారు. ప్రస్తుతం రెండు వందల యాభై కోట్ల రూపాయలతో చేపట్టిన రక్షణ చర్యలు ఏమాత్రం ముందుకు సాగకపోవడంతో ఆ ప్రాంతవాసులు ఆందోళన చెందుతున్నారు.
మన కాలువని వెడల్పు చేసే కార్యక్రమం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్యక్రమం అంతా చేపిస్తామని చెప్పారు తుమ్మల గారు. పని ప్రారంభించారు. కాకపోతే ఇప్పుడు పనులు నడుస్తున్నాయి, వర్షాకాలం మొదలైపోయింది, పనులు జరుగుతున్నాయి. ఒక పక్క వర్షాలు పడుతున్నాయి, మరి ఈ పని జరుగుతుంది పూర్తిగా. దీని మీద రెగ్యులర్గా వరద వచ్చే టైం కాబట్టి కలెక్టర్ గారు కంపల్సరీగా మా దీని మీద మానిటరింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు వరదని సమీక్ష వరద కాలువని సమీక్షిస్తూ ఉండాలి. పనులు ఎంతవరకు అయ్యాయి, అసలు వరద ఎంతవరకు వస్తుంది ఏంటి అనేది చూస్తే తప్ప సమస్య పోదు.
ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వస్తుంది, కాలువ పనులు పూర్తి కాలేదు. ఒక పక్క ఎత్తు చేశారు, ఒక పక్క కాలనీ వైపు డౌన్ చేయటం జరిగింది. ఈ డౌన్ నుంచి మళ్ళీ నీళ్లు వచ్చి కవిరాజ్ నగర్ ఏడ మునిగిపోద్దో, మళ్ళీ అక్కడ నష్టపోతాం అనే ఒక భయం అనేది ఉంది. కాబట్టి వర్క్ చేసేటప్పుడు ఇటు పక్క కూడా స్పీడప్ చేసి పనిని త్వరగా పూర్తి చేయమని కాలనీ వాసులందరి తరఫు నుంచి మేము కోరుకుంటున్నాం.
మాకున్న డ్రైన్ రెగ్యులర్గా క్లీన్ చేయకపోవడం అనేది పెద్ద సమస్య. దాదాపు మూడు సార్లు మున్సిపల్ కమిషనర్ గారికి మా స్ట్రీట్లో ఉన్న వాళ్ళు ఫోన్ ఇన్ కార్యక్రమంలో కూడా చెప్పినప్పటికీ ఇప్పటికీ కూడా అది క్లీన్ చేయటం జరగట్లేదు. అది మొత్తం కూడా కొబ్బరి చిప్పలు, కట్టెలు, ఆకులతోటి నిండిపోయి నీళ్లు బ్లాక్ అవుతున్నాయి. ఇలా ఉన్నట్లయితే ఈ వర్షాకాలం సగం పూర్తి పనులు జరగటంతో తిరిగి అదే పరిస్థితి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అధికారులు ఏమంటే దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
మేము పోయినసారి ఫ్లడ్ వచ్చినప్పుడు చాలా నష్టపోయాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా రికవరీ అవ్వలేదు. ఇంకా మేము మరమ్మతులు చేయించుకుంటానే ఉన్నాం. కాబట్టి ఈసారి మళ్ళీ ఫ్లడ్ రాకుండా కాలువ పూర్తి చేసి మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను.